i <laughs> పెంచేస్తున్నారంటే మన అద్భుత సంఘాలకు ఏర్పించుకోవడం జరిగింది ఇప్పుడు మళ్ళీ యాజమాన్యము అదే తట్టుదారులు కార్మిక తొలగించే ప్రయత్నం వస్తుంది కాబట్టి ఈ రోజు ఆల్ ఇండియా ఒక నిర్వాహక సమ్మెకి లెక్క ఇవ్వడం జరుగుతుంది ఇప్పటికే చెప్తున్నా పంతొమ్మిది తొంభై ఐదులో అనేక హక్కులు అయ్యారు కోసం పోరాడు ఈరోప కోసం పోరాడు పంతొమ్మిది కోసం పోరాడు కాంగ్రెస్ మార్చే కార్మికులు ఎదురు కోసం పోరాడుతున్నాం ఇప్పటి వరకు ఉన్న పోరాటంలోనూ ఈ రోజు

ఈ రోజు కాంట్రాక్టర్ కార్మికులు లేకపోతే ఒక కొత్త కాదు కదా ఒక సూన్ కూడా తీయరు కాండ్ర కార్మికుల ఒక పల్లె వైపు ఈ రోజు వాళ్ళ తిరిగి ఆపేసి కార్మికులు కుట్రపడుతుంది ఈ రోజు కాంట్రాక్టులకి కొమ్ము కాస్తున్నారు ఈ కొమ్మ కాచే విధంలో మేము ఈ ముప్పై సంవత్సరాలు చెరువు చేసాం మా సభని మా సాధని మీకు దారి వచ్చే విధానాలు కూడా ఎప్పుడైనా మా కార్మికులు ఒక్క తొలగించిన పాధనాలు మార్చిన రావ రోజుల్లో మేము ఇచ్చిన

సమ్మె నోటి ఇస్తున్నటువంటి మొట్టమొదటి చరిత్ర ఈ రోజు ఇది చరిత్ర లిఖించబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు మిత్రులారా ఈరోజు స్టీల్ ప్లాంట్ లో ఏం జరుగుతుంది ఎవరికి ప్రశాంతత లేదు పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉద్యోగులు వాళ్ళకి జీతాలు లేవు కాంట్రాక్ట్ కార్మికులకి ఎప్పుడు ఉంటుందా ఎప్పుడు ఊరుతుందా తెలియక అందరికాల పరిస్థితులు ఈ రోజు కాంట కార్మికులు ఉన్నారు దీని అంతటికీ కారణం ఎవరు దీని అంతటికీ కారణం ఎవరు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ స్టీల్ ప్లాంట్ ఎప్పుడైతే అమ్ముతామని చెప్పారు ఆ రోజు నుండి మన స్టీల్ ప్లాంట్ ని నష్టాల్లోకి నెట్టారు అడుగు అడుగున ఇబ్బందులు పాలు చేశారు మరి ఈ రోజు ఈ రోజు ఏం చేస్తున్నారు ఈ స్టీల్ ప్లాంట్ ని కాపాడుతామని చెప్పి చెప్తా ఉన్నారు చాలా సంతోషం మనకి ప్యాకేజీ ఇచ్చారు చాలా సంతోషం దాన్ని మనం ఆహ్వానిస్తున్నాం కానీ మేము కోరుకునేది ఒకటే స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగేలాగా నరేంద్ర మోడీ గారు మీరు మాట చెప్పాలి అలాగే ఇక్కడి కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి చేత ఆ మాట చెప్పించాలి కానీ ఇప్పుడు ఆ పని చేయట్లేదు ఎందువల్లంటే వాళ్ళకుండే లసుకులు కొన్ని వాళ్ళకున్నాయి అందుకని వాళ్ళు ఏం చెప్పినా చెప్పకపోయినా ఈ స్టీల్ ప్లాంట్ ని కాపాడడం కోసం మనందరూ ఐక్యంగా ఉందావా లేదో అందుకని మరో పోరాటానికి ఈరోజు గాంధీ ప్రకాశం పరిస్థాయి వచ్చింది మనకి సమ్మెది సరదా కాదు అందుకని ఈ రోజు ఉక్కు యాజమాన్యం కానీ కేంద్ర బిజెపి పెద్దలు కానీ కాంట్రాక్ట్ కార్మికుల జోలికి వస్తే ఏం జరుగుతుంది సమ్మె జరుగుతుంది మనకి గతంలో అనేక అనుభవాలు ఉన్నాయి రెండు వేల ఐదులో పదహారు రోజులు సమ్మె పోరాటం చేసి మూడు వందల రూపాయలు మనం సాధించుకోవడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో ఐదు రోజులు సమ్మె చేసి వెయ్యి రూపాయలు సాధించుకోవడం జరిగింది రెండు వేల పద్నాలుగులో ఏఎస్ఎంఏ పదకొండు వందలు సాధించుకోవడం జరిగింది ఇవన్నీ కార్మికులు ఫలితంగా వచ్చాయి కానీ ఈరోజు మేనేజ్మెంట్ ఏం చెప్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉంది ఆఫ్టర్ ఆల్ కాంట్రాక్ట్ కార్మికులు వీళ్ళని ఎందుకు నువ్వు తీయలేకపోతున్నావు అని చెప్పి స్టీల్ సెక్రటరీ ఇక్కడ చెప్పే పరిస్థితి అనేది మనం చూస్తా ఉన్నాం స్టీల్ సెక్రటరీ గారు ఆఫ్టర్ ఆల్ కార్మికులు కాదు ఈ రోజు ఉత్పత్తుల కీలక భాగస్వామింటే కాంగ్రెడ్ కార్మికులే మీరు చూడండి మా కష్టం ఏంట మా ఏంటో మీకు తెలుస్తుంది అంతేగాని ఏసీ రూముల్లో కూర్చొని కబురు చెప్తే వినేదానికి కాంగ్రెడ్ కార్మికులు సిద్ధంగా లేరు ఖచ్చితంగా మీరు మీరు ఏదైతే నిర్ణయం చేశారో కార్మికులు నాలుగు వేల మంది తొలగించ నిర్ణయం చేశారో దాన్ని వెనక్కి తీసుకునే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా అలాగే ఎస్ఎంఏఎస్ఎంఏ కూడా మన సిఎంఎస్ డిపార్ట్మెంట్ లో పంతొమ్మిది మందిని పెట్టారు పదకొండు మందిని తీస్తారు యాన్యువల్ మెయింటెనెన్స్ జాబు అది రెండేళ్ల కోసం టెండర్ పెరాలా ఇప్పుడు టెండర్ మార్చేశారు దానికి వన్ టైం టెండర్ అట పదకొండు నెలలకి పిలుస్తారట అందులో ఎస్ఎంఏ ఎస్ఎంఏ ఉన్నదట అంటే అక్కడ అమలు చేస్తే రేపు ప్లాంట్ అంతా ఇదే పద్ధతిని తీసుకురావాలని చెప్పేసి మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు మీ ఆటలు సాగలేము చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడానికే మనం ఈరోజు ఈ నిర్వహుల సందేహం వెళ్దాం పరిస్థితి అనేది వచ్చింది ఆదిలోనే దాన్ని తుడిచిపెట్టకపోతే అది ముదిరిపోయి చాలా పెద్ద పరిస్థితి అనేది ఉంది అందుకని మీకు మనం నిరవధికు నిరవధిక సమ్మెకు కార్మికుల అందుకే మనందరి సమక్షంలోనే యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి తీసుకోవడం అనేది జరిగింది అందువల్ల మీరందరూ రేపు రాబో రోజుల్లో ఒక విషయం యాజమాన్యానికి చెప్పి నేను ముగిస్తాను మాకు సమ్మె సరదా కాదు ఈ పద్నాలుగు రోజు సమ్మె నోటీస్ టైం ఉంది ఈలోపు మీరు కార్మిక సంఘాలను పిలిపించి మీరు చర్చలు చేసి మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయండి మన ఈరోజు ఈ డిమాండ్ లో మనం కేవలం ఆరే ఆరు పొందుపరిచాం ఒకటి ఏ కార్మికుల్ని తొలగించకూడదు రెండు తొలగించిన కార్మికులందరినీ పనిలో పెట్టాలి మూడు పాత పద్ధతిలో గేట్ పాస్ట్లో ఇవ్వాలి నాలుగు నిర్వాసితులందరికీ శాశ్వత ఉపాధి కల్పించాలి ఐదు లేని కార్మికులందరికీ యాజమాన్యమే ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి ఇవి న్యాయమైన డిమాండ్ లా కాదా ఇందులో ఆర్థిక పరమైన అంశాలు ఏమీ లేవు గుంతెమ్మ కోరికలేమీ లేవు అందుకని ఒక యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి మా జోలికి రాకుండా మా ఉపాధి జోలికి రాకుండా ఈ స్టీల్ ప్లాంట్ లో పాతికి ముప్పై ఏళ్ళు కష్టపడి పనిచేసి ఉత్పత్తి తీస్తే లాభాలు వచ్చినాయి మహారత్న నవరత్న హోదా వచ్చింది స్టీల్ ప్లాంట్ కి దానికి కారణం ఈ కార్మికులే కాదా అని చెప్పి ఉన్నాను మిత్రులారా అందుకని ఇక్కడ నవరత్న హోదా గారు స్టీల్ ప్లాంట్ సర్వనాశనం చేశారు మీ ఆట సాగు మీరు ఏదో ప్యాకేజీ రూపంతో మమ్మల్ని మబ్బి పెట్టాలని చూస్తే చూస్తూ ఊరుకోము ఖచ్చితంగా మా ఉపాధి వరకు వస్తే ఎంతటి పోరాటానికి అయినా సరే కార్మికులు సిద్ధంగా ఉంటారని తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా ధన్యవాదాలు ఈనాడు సమావేశ అధ్యక్షులు రమణ గారు అదే విధంగా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులు మరి ఐఎన్టీసీ వంశీ గారు అదేవిధంగా సిఐటి రమణ గారు హెచ్ఎంఎస్ పవన్ రమణ గారు డిపి యూనియన్ ఉమ్మడి అప్పారావు గారు భాస్కర్ రావు గారు ఏఐటిసి సోంబాబు గారు ఆనంద్ గారు టిఎన్టీసీ చూడుపుల్ వెంకటరామణ గారు మరి వైఎస్ఆర్ గురునాథ్ గారు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా వచ్చినటువంటి ఆయా డిపార్ట్మెంట్ వచ్చినటువంటి వర్కర్స్ అందరికీ కూడా ముందుగా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రధానంగా మనం ప్లాంట్ లో ఒక రెండు మూడు సంవత్సరాలు బట్టి అనేక ఇబ్బందులతో మన కాంట్రాక్ట్ కార్మికులు అటు బయట పనిచేస్తున్న దగ్గర నుంచి ఒక్కొక్క ఇళ్ళే కూడా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా అనేక వసతులతో వసతుల కోల్పోయి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం దాంట్లో ప్రధానంగా చాలా మంది కొత్త కార్మికులు కూడా ఉన్నారు మనకి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం దాకా కూడా తొంభై మొట్టమొదటిసారి కుక్క పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంట్రాక్టర్ కార్మికులు కుక్కల్లో పనిచేసిన కార్మికుల్ని తొలగించే క్రమం వచ్చేటప్పటికి ఆ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నటువంటి కార్మికులందరూ యూనియన్లకు అతీతంగా పోరాడి అక్కడ హక్కు సాధించుకోవడం జరిగింది మళ్ళీ అదే విధంగా పంతొమ్మిది తొంభై సంవత్సరం వచ్చేటప్పటికి సెంటర్ ప్లాంట్లు మొదలైంది స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కాంట్రాక్టర్ మారినా కార్మికులు కొనసాగించాలని చెప్పేసి అని చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయగా యాజమాన్యం కాంట్రాక్టర్ అసోసియేషన్లు అందరూ కలిపి ఎక్స్పీరియన్స్ ఉన్న కార్మికులు కాబట్టి వీళ్ళు తొలగించడానికి వీలు లేదు కొత్త కార్మికులు తెస్తే మళ్ళీ పరిశ్రమ పాడవుతుందని చెప్పేసి అని అప్పటి నుండి కంటిన్యూ కొనసాగించుకుంటూ వస్తుంది అప్పుడు కొంతకాలం మనకి వేతనాలు చాలా తక్కువ ఉండేవి ఈఎస్ఐ పిఎఫ్ ఉండేది కాదు కానీ కార్మిక సంఘం ఉన్నటువంటి కార్మిక సంఘాలు మేము సైక్లెడ్గా ఉన్నా ఇప్పుడు జనరల్ సైక్లెటర్లు అయినా అప్పటి నుండి పోరాటం చేసుకురాగలిగితే నాలుగు సెలవులు ఉన్నాయి ఆరు సెలవులు చేసుకున్నాం ఆరు అప్పుడు ఎనిమిది చేసుకున్నాం దాకా పోయి పది సెలవులు వచ్చేదాకా కూడా పోరాడుతూ ఈఎస్ఐ పిఎఫ్ కూడా కొనసాగించాలని చెప్పేసి అని మనం ప్లాంట్ లో పనిచేసిన కార్మికులు ఉండాలని చెప్పేసి అని పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం చివరికి మరలా ప్లాంట్ లో హీట్ లో అదే కోడి జోన్ లో డస్ట్ జోన్ లో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా ఏదో ఒక రూపాల ఉండాలని అది ప్లాంట్ అంతా కూడా ఉండాలని తక్షణ సహాయం కోసం అయ్యాలని చెప్పేసి అని దాన్ని మూడు వందల రూపాయలు కొనసాగించారు దానికి మనం రెండు వేల ఐదు జూన్ లో ఆ యొక్క పోరాటం చేశాం ఇలా ఇదే విధంగా ఇచ్చాం అనేక చర్చలు జరిగాయి అక్కడ లేబర్ కమిషన్ ఆఫీసు లో యాజమాన్యానికి కాంట్రాక్ట్ ప్రొఫెషన్లకి కార్మిక సంఘాలకి కానీ చివరికి పదహారో రోజు అంటే పద్నాలుగు రోజుల తర్వాత పదిహేనవ రోజు నుండి సమ్మె దిగడం జరిగింది దిగితే పదహారో రోజు మొత్తం కార్మి ఎవరైతే యాజమాన్యం లేబర్ కమిషన్ సమక్షంలో మూడు రూపాయలు అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది దాంతో పాటు ఎస్ఎంఏ మనం కొనసాగించుకోవడం జరిగింది ఏదైతే ఉన్నటువంటి పదకొండు వందలతో పాటు అటువంటిది ఈ మధ్య కాలంలో కాంట్రాక్టులు సిబిఎం కాంట్రాక్టులు ఇచ్చి ఎక్కువ మ్యాన్ పవర్ ఎవరైతే మెయింటెనెన్స్ లో పనిచేస్తున్న ఎస్ఎంఈస్ఎంఈ వస్తున్న మ్యాన్ పవర్ కాకుండా అదనంగా మ్యాన్ పవర్ ని మళ్ళీ అక్కడ రిక్రూట్ చేసుకొని ఈ రోజు మ్యాన్ పవర్ ఎక్కువని చెప్పేసి అని ఆ కాంట్రాక్టు తెచ్చుకున్న మ్యాన్ పవర్ తొలగించకుండా ఎవరైతే ఇరవై ముప్పై సంవత్సరాలు పెట్టి వచ్చి పనిచేస్తున్నారో వాళ్ళ జోలికి వెళ్తున్నారు అందులో భాగంగానే ఈ సిఈ జెడ్ లో పనిచేస్తున్న కార్మికులు సుమారు రెండు వందల మంది దాకా ఈ రోజు దాకా టెండర్స్ అవ్వలేదు ఎస్టీడీ కార్మికులు ఒక వారం అయిన వాళ్ళు వచ్చి వాళ్ళు అలాగే బయట ఉన్నారు ఇప్పుడు చూస్తే ఎక్స్పోర్ట్ కార్మికులు అది హార్టికల్చర్ కార్మికులు అందరూ కలిపి సుమారు ఇంకా నాలుగు ఐదు వందల మంది కార్మికులు గత ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు బట్టి బయటే ఉన్నారు దాంతో పాటు మొన్న ఆరో తారీఖు ధర్నా సమయంలో ముందు రోజు యాజమాన్యం సమావేశం ఏర్పాటు చేసింది మేము కార్మికులు తొలగించట్లేదు మీ ఎస్ఎంఏ ఎస్ఎంఈంఈని కూడా తొలగించట్లేదు గేటు పాసల్ని నమూనా మారుస్తున్నాం మూడు నెలల పాసలు ఆరు నెలలు చేస్తాం నెల పాసలు మూడు నెలలు చేస్తాం తప్పగానే ఏ హక్కు తొలగించమని చెప్పేసి అని చెప్పడం జరిగింది దాని కార్మిక సంఘాలన్నీ కలిపి ముందు మేము చర్చించుకుంటాం అది అవునా కాదా అని చూసుకొని చర్చించుకున్న తర్వాత యాజమాన్యం క్లియర్ గా చెప్పాం మాకు ధర్నాలు కానీ సమ్మెలు కానీ మాకేం కొత్త కాదు మాకు సరదా కాదు కార్మికుల రోడ్డు మీద తీసుకురావడానికి కానీ ఇది కానీ నిజంగా కానీ మరలా కానీ జరిగేలాగుంటే మేము నిర్వహి సమయకు వెళ్ళిపోతామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది మేము అందుకే ఆ రోజు బంగారు వాయిదా వేసాం కానీ అప్పటిదాకా కూడా ఏ టెండర్ కూడా అవ్వలేదు రీసెంట్ గా సిఎంఎస్ లో టెండర్ అయిన తర్వాత రెండు సంవత్సరాల టెండర్ ని సంవత్సరం టెండర్ చేసి పదకొండు నెలల టెండర్ చేశారు ముప్పై మంది ఉన్న కార్మికుల్ని పంతొమ్మిది మందిని చేశారు అందులో మనకి టెండర్ లో ఎస్ఎంఈంఈ వెల్ఫేర్ అనౌన్స్ అని చెప్పి ఉంటది ఆ వెల్ఫేర్ అనౌన్స్ తొలగించి టెండర్ ఇచ్చారు బిఎఫ్ లో నలుగురు పనిచేస్తున్న కార్మికులు కూడా ఆగిచ్చారు మాకు వెంటనే మేనేజ్మెంట్ జరిగింది ఏదైతే మీరు కార్మికులు తొలగింత అన్నారు ఎస్ఎంఈంఈ తొలగింతలు అన్నారు కానీ రెండు టెండర్ల తొలగించారు కాబట్టి మేము సమ్మెకి అని చెప్పేసి అని సమ్మె రోజు సమ్మెలో జరిగింది కాబట్టి కార్మికులందరూ కూడా మీరు గ్రహించాలి విద్యులైన కార్మికులందరూ కూడా మనం ఈ సమ్మె మనకిందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా మనకి సమ్మెలు కొత్త కాదు సమ్మెల సర్వర్ కాదు మనకు కూడా కంపెనీ బాగుంటేనే మనకి జీతాలు వస్తాయని ఆలోచనతో మనం ఉంటున్నాం మొన్న జనవరి దాకా కూడా మనకి నాలుగు నెలలకి ఐదు కూడా జీతాలు వచ్చాయి కానీ మనం ఏం సమ్మె చేశావా కంపెనీ పరిస్థితి బాగుంది చెప్పేసని చెప్పేసి అని కాంట్రాక్ట్ కూడా మనం సపోర్ట్ చేశాము ఆ రోజు లేకపోతే ఆ రోజే మనం సమ్మెలు చేయాలంటే ఎందుకంటే మనకు వచ్చే జీతం ఎంత అతి కష్టం మీద స్కిల్డ్ కార్మికులకు ఇరవై ఒకటి ఇరవై రెండు వేలు అంతా రావట్లేదు దాంతో పాటు ఏదైతే సెమీ స్కిల్డ్ స్కిల్ కార్మికులు ఉన్నారో చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం మెడికల్ బయట చూపించుకొని ఓ ముప్పై రోజులు ఇరవై రోజులు అయితే బయోమెట్రిక్ అవ్వట్లేదు అని చెప్పేసి అని ఫిట్ సర్టిఫికెట్ అమ్మ అంటున్నారు ఫిట్ సర్టిఫికెట్ ప్రైవేట్ ఆసుపత్రి చల్లట్లేదు ఈఎస్ఏ మనకు లేదు కాబట్టి ఇవ్వట్లేదు అటువంటి కార్మికులు చాలా మంది బయట ఉన్నారు మనకి చాలా తెలియట్లేదు వెనక దారి నుండి చాలా మంది బయటికి గేట్ పాస్ రెండు అయ్యేటప్పుడు టెండర్లు అయ్యేటప్పుడు పక్కన పెడుతున్నారు ఇందాక చెప్పిన డిఈ సిస్టమ్ లో ఏడుగురు కార్మి తొమ్మిది మంది కార్మికుల్ని సిస్టార్ తగ్గిపోయాని చెప్పేసి ఆయన ఆపేశారు ఈ రోజు ఆ కార్మికులు యాభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల లోపల ఉన్న కార్మికులకు ఈ రోజు ఎక్కడైనా ఉద్యోగం పోతే ఇంకో ఎవరైనా మనకు ఉద్యోగం ఇస్తారా అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మేము చెప్పాం ఎవరైతే ఎస్ఎంఈంఈతో పాటు కొనసాగుతారు కార్మికులందరినీ యథావిధిగా కొనసాగించండి మీకు నిజంగా ఎక్కువ ఉంటే టీఎంసీలో సిపిఎం లోని చాలా మంది మ్యాన్ పవర్ ని విపరీతంగా ట్రికట్ చేసుకున్నారు సంవత్సరం రెండు సంవత్సరాలు బట్టి వాళ్ళు తెచ్చుకున్నారు వాళ్ళ వాళ్ళ మ్యాన్ పవర్ ని వాళ్ళని వాళ్ళని లెక్కలు చూపెడితే ఎలాగోతుంది చెప్పాం అలా చూసుకున్నా బయట కొన్ని మంది కనబడుతున్నారు కాబట్టి ఈ రోజు ఒకటి యాజమాన్యానికి కానీ ఖచ్చితంగా చేస్తున్నాం మనకు కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో ఎందుకంటే పక్క పర్మనెంట్ ఎంప్లాయీస్ మీద వెళ్ళిపోతున్నారు చాలా మంది రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారు ఈ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల పైన ఆధారపడి ఉంది తప్ప ఎవరి మీద ఆధారపడలేదు మనం కానీ మన దానికి ఏదైతే న్యాయమైన కోరికలు మన కొత్త డిమాండ్ వెల్ఫేర్ అనౌన్స్ అయింది ఎస్ఎంఈ పెంచమని లేదు మన సెలవులు పెంచమని లేదు మనకు ఉన్నటువంటి మ్యాన్ పవర్ ని కొత్తగా తీసుకోమని చెప్పలేదు ఉన్నది ఏదైతే ఉందో గత పది పదిహేను సంవత్సరాల నిర్వహించ ఉందో దాన్ని కొనసాగిందని చెప్తాను కాబట్టి కార్మికులందరూ కూడా మనం శాంతియుతంగానే మరి పద్నాలుగు రోజుల టైంలో ఖచ్చితంగా యాజమాన్యం ఇటు కాంట్రాక్ట్ ప్రసేషన్ లేబర్ కమిషన్ సమక్షంలో గానీ మనం ఏవైతే డిమాండ్ వేడి పెట్టామో ఇవన్నీ పరిష్కరిస్తే పరిష్కరించినట్టుగా లేదంటే ఖచ్చితంగా పదిహేను తీసుకుంటాం సమ్మెకి మన రోజు గారికి ఇప్పుడు ఐఎన్టీసీ నాయకులు వంశీ గారు మాట్లాడాలని కోరుతున్నాం అలాగే సిఐటి జిల్లా అధ్యక్షులు కేవి శ్రీనివాసరావు గారు స్టేజ్ మీద మరి ఈ నాటి కార్యక్రమానికి అధ్యక్షులు నమ్మి రమణ గారికి అలాగే వేదిక మీద ఉన్న ఏఐడిసి జనరల్ సెక్రటరీ రవి గారికి అలాగే సోంబాబు గారికి మన ఉమ్మడి అప్పారావు గారికి రమణ గారికి పోన్ రమణ గారికి వీళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సోదరులారా మనం ఈ రోజు కాదు స్టీల్ ప్లాంట్ లో ఏ కార్మికుడు ఎప్పుడైతే జాయిన్ అయ్యాడో అప్పటి నుండి కూడా స్టీల్ ప్లాంట్ లో మనకు కావాల్సిన వసతుల కోసం పోరాటం చేస్తూనే ఉన్నాం కార్మిక నాయకులు ఊరికనే ఎవరికీ కూడా పిలుపునివ్వడం లేదు సమ్మె చేయాలని ధర్నా చేయాలని ఎవరికీ పిలుపునివ్వడం లేదు ఎవరు కూడా పని మానకుండా పని చేసుకోండి మీకేమైనా ఇబ్బందులు ఉంటే మీ తరపు నుండి మీ కార్మిక నాయకులుగా మేము వెళ్ళి మాట్లాడుతూ అని చెప్పడం జరుగుతుంది అలా చెప్పిన తర్వాత కార్మికుల మాట మేనేజ్మెంట్ విని కొంతవరకు సహకరిస్తూ మరికొంతవరకు అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ హెచ్చివడానికి సహకరించేవారు ఈ రోజు ఉన్న పరిస్థితులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటేషన్ చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్ మనము స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి తీస్తూ స్టీల్ ప్లాంట్ కోసం పరిరక్షణ కోసం మనం పోరాటం చేస్తున్నాం ఈ రోజు మనం పోరాటాలు చేస్తుంటే మనల్ని ఎవరు పట్టించుకోవడం లేదు ఎందుకంటే ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఏమాత్రం వీళ్ళ జీతాలు తక్కువైనా సరే వీళ్ళు పని ఉత్పత్తి ఎక్కువైనా సరే వీళ్ళని మనం తొలగించాలి అనే ఆలోచనతో ఉన్నారు ఏమైనా స్టీల్ ప్లాంట్లు స్టీల్ ప్లాంట్ ప్రోగ చేసిన చేయము మన ప్రభుత్వ రంగంలోనే కొనసాగుతుంది కదా మీకు పదకొండు లక్షల కోట్లు మీకు ఇచ్చారు కదా మీరు మీ డబ్బులతో స్టీల్ ప్లాంట్ బతికించండి మీరు ఎందుకు సమ్మెలు కార్జి తీతున్నారని కొంతమంది పెద్దలు చెప్తున్నారు ఆ అడిగిన పెద్దలకు బుద్ధి కూడా ఉండేది నాకు నాకైతే తెలియదు కానీ స్టీల్ ప్లాంట్ ప్రొవైడేషన్ చేయాలని చెప్పిన తర్వాత విఆర్ ఎందుకు ఇచ్చారు సిఆర్ వస్తుందట విఆర్ అయిపోయింది సిఆర్ వస్తుందట అయిపోయిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులు లారీ మందిని తొలగించారు వాళ్ళని తొలగించాలంటే ఏ విధంగా తొలగించాలి స్టీల్ ప్లాంట్ తో మనకి పని లేకుండా స్టీల్ ప్లాంట్ లో మనకి మళ్ళీ కొత్త పాసులు అట ఎందుకయ్యా ఈ పాసులు అంటే మీరు మూడు నెలల మూడు నెలలకి రెండు వేలు అలా కాదు ఆరు నెలలకి రెండు వేలు సంవత్సరం పాసులు ఇస్తామని సంవత్సరం పాస్లో కూడా ఆరు నెలల పాస్ లో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ అనే నేమ్ లేకుండా స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కి మీకు సంబంధం లేకుండా కాంట్రాక్టర్ కి మీకే సంబంధం ఉందని చెప్పేసి ఒక పాస్ ఇస్తున్నారు ఆ పాస్ వల్ల ఎంత అన్యాయం జరుగుతుందంటే కార్మికుడికి బాగోక ఒక వారం రోజులు ఇంటి దగ్గర ఉంటే కాంట్రాక్టర్ మరియు ఇంకొక తీసి తెచ్చుకునే అవకాశం కల్పిస్తుంది మేనేజ్మెంట్ ఎప్పుడు పడితే అప్పుడు పాసులు ఇస్తుంటే ఎలా పడితే అలా పాసులు ఇస్తుంటే స్టీల్ ప్లాంట్ లో ఎక్కువ మంది అవుతారు కానీ తక్కువ మంది అవుతారా సోదరు ప్లాంట్ లో నిర్వాసితులు భూములు ఇచ్చి త్యాగం చేసిన నిర్వాసితులు ఈ రోజు ఈ మేనేజ్మెంట్ ఈ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి అడుగుతున్నాం కేంద్ర ప్రభుత్వానికి తెలియదు కానీ స్టీల్ ప్లాంట్ లో కాంతో కార్మికుడికి ముద్దు కాబట్టి ఏడు నెలలు ఎనిమిది నెలలు జీతాలు ఉత్పత్తి తీసి స్టీల్ ప్లాంట్ ని స్థాయికి తీసుకొచ్చాం ఈ రోజు స్టీల్ ప్లాంట్ ని స్థాయికి తీసుకొచ్చిన కార్మికుడిని మీరు ఏ విధంగా తొలగిస్తారని చెప్పేసి ఈ సభా ప్రశ్నిస్తున్నాం ప్రశ్నిస్తున్నాం మనం ఇచ్చిన డిమాండ్లు ఈ పద్నాలుగు రోజులు మేనేజ్మెంట్ కానీ మనకు కానీ ఒప్పుకొని మన డిమాండ్ ఒప్పుకొని మన డిమాండ్లు కాదు మన కోరికలు కాదు మనకు రావాల్సిన వసతులు వాళ్ళు మనకి ఇచ్చేవారు చేసేవారు కూడా మనం పోరాడుతూ వీళ్ళు కానీ వినలేనట్టయితే పదిహేనో రోజుల తోటి నుండి మనం ఖచ్చితంగా నిరోధక సమ్మెకి వెళ్తున్నామని చెప్పేసి ఈ మేనేజ్మెంట్ తెలియజేస్తూ మన అందరం కూడా మేనేజ్మెంట్ కి లెటర్ ఇవ్వడానికి వెళ్దాం కనుక ఎవరు వెళ్ళిపోకుండా ఉండాల్సిందిగా కోరుచు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ గారు ఇప్పుడు వైఎస్ఆర్టీసీ నుంచి గురునాథ్ గారు మాట్లాడు కోరుతున్నాం సభ అధ్యక్షులు నమ్మి రావణ గారికి అలాగే ఇతర కార్మిక సంఘాల నాయకులకు మన కార్మికులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గతంలో మనం చూసాం ఈరోజు మనం స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం కోసం వచ్చాం గతంలో సెప్టెంబర్ ముప్పై తేదీన నాలుగు వేల రెండు వందల మంది తీసేసిన తరుణంలో ఎవరో ఒక పిలుపుతో ఎంతమంది అయితే ముట్టడ చేశామో ఈడీ వర్క్స్ ని అంతమంది ఇక్కడ ఎవరు మనం కనబడట్లేదు ఎందుకంటే ఉన్నోళ్ళు పళ్ళు వెళ్ళొచ్చు కావాలని వెళ్ళిపోయిన వాళ్ళకి ఇదొక మనకి ఒక పోరాటం చేస్తున్నప్పుడు ఆ పోరాటంలో భాగస్వామి అవ్వాలి అందరూ అందుకే కార్మికులు వాళ్ళు ఇచ్చే లెటర్ దగ్గర మనం అందరం పాల్గొని జైపం చేస్తే బాగుంటుందని మీరు ఒక చర్చ పెట్టుకోవాలి మరి ఇది ఎవరిది మరి కార్మికులు గత ఎన్నో రోజులు బట్టి బయట నిళ్ళు కార్మికులు ఉన్నారు సిఎంఎస్ జోన్ కానీ క్వాలిటీ ఇన్స్పెక్షన్ కానీ అలాగే సిఈడి డిపార్ట్మెంట్ కానీ ఎస్టీడీ డిపార్ట్మెంట్ కానీ మనం పనులు చేసుకుంటున్నాం మీ పనుల్లో ఏదైనా సమస్య ఉంటే నాయకత్వం వహిస్తున్నాం కానీ ఆరు సమస్య బైక్ బయట నుండి కార్మికుల లోపలికి రావాలి లోపలికి రావాలంటే కార్మికులు మనం పోరాడాలి పోరాడకపోతే వాళ్ళు లోపలికి రారు మరి పోరాటం తరగతి మనం హక్కులు సాధించుకున్నాం గతంలో పోరాటం తరగతి మనం అన్ని సాధించుకున్నాం మరి మరి నాలుగు వేల రెండు వేల మంది తీసుకుంటే పోరాటంతోనే మనం సాధించుకోగలగా మన రెండు వేల ఐదులో హయర్ కామెంట్ కూడా మనం పోరాటంతో సాధించుకున్నా మరి పోరాటంలో అందరూ భాగస్వామి అవ్వాలి కదా అయితే మరి మిత్రులారు అందరూ భాగస్వామి అవ్వాలని మనం చెప్తున్నాం కానీ మేనేజ్మెంట్ పోతే పని నడవదు ఆ స్థితిలో ఈ రోజు ఈ శాతం ఒక్క నడుస్తున్నది ఇక్కడ వచ్చింది తక్కువ చూపించాల్సిన అవసరం ఉంది ఇది గతంలో చాలా సందర్భాలు యాజమాన్యానికి చూపించడం కూడా ఈ వాస్తవాలని పరిగణలోకి తీసుకొని యాజమాన్యం హెచ్ఎంఎస్ ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు మరియు ట్రేడి నాయకులు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు అండి రెండు రెండు నిమిషాలు మాట్లాడతాను కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఎటువంటి బిలిప్ సరే కార్మికులందరూ కూడా ఈ సందర్భంలో తెలియజేసుకుంటున్నాను మరి ముఖ్యంగా ఈ రోజు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానివ్వండి ఎంపీ గారు కానివ్వండి స్టీల్ ప్లాంట్ జరుగుతున్నటువంటి సమస్యల పైన మీరు అధ్యయనం చేసి కాంట్రాక్ట్ కార్మిక సమస్యలు కానీ పరిష్కరించదు మీకు రానున్న రోజుల్లో మీకేం జరుగుతుందో మీకు మీ ఓట్ల పుల బుద్ధి చెప్తాను తెలియజేసుకుంటూ మరి రానున్న రోజులు ఎమ్మెల్సీని కానీ మా కాంట్రాక్ట్ కార్ కూడా గి చదువుకునే విద్యార్థి మేము తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తూ దయచేసి మీరు చదువు తీసుకోవడం స్థానికంగా ఉన్న కానివ్వండి ఎంపీ గారు కానివ్వండు మీరేమైతే చర్చ జరుపుతూ మా కాంగ్రెస్ కార్మికు సమశం పరిష్కరించడం వల్ల మీకు పూల దగ్గర బుద్ధి చెప్తామని తెలియజేసుకోండి ఈ అవకాశం